మాటల మాంత్రికుడు, మంచి మాటకారు, ఎవరినైనా సడన్ గా దెబ్బ కొట్టగలడు. అంతులేని దోపిడీ ప్రజలకు తెలిసిపోయాయన్నటువంటి వాస్తవాన్ని గ్రహించిన కేసీఆర్ తోక ముడిచిన సంగతి తెలిసింది. చేసిన పనులు చెప్పుకుంటా మీరు అడిగే ప్రతి క్వశ్చన్కు ప్రతి ఆయన సమాధానం చెప్తా అని చెప్పే దమ్ము నీకుందా? నీకు లేదు. నీకు దమ్ము లేదు కాబట్టి ఆ విచారణకు వచ్చినప్పుడు నువ్వు మాట్లాడే మాటలు రికార్డ్ చేసి బయట పెడతారని వణికిపోయిన కేసీఆర్ తప్పనిసరి పరిస్థితుల్లో నేను కొన్నా, నేను అమ్మినా, నేను అంతే చేసినా, నేను చేసిన తప్పులేదు, నువ్వు దిగిపో. ఇదేందా ప్రశ్నలు అడిగితే దిగిపో అంటావా? ఎవరు అర్థమున్నదా ఆయనలా? కేసీఆర్ నిజంగా భయపడ్డాడా, లేదంటే గుట్టు చప్పుడు కాకుండా దోపిడీకి పాల్పడ్డాడా అన్నటువంటి సందర్భంలో యావత్ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. నిజానికి కేజీ కేసీఆర్ మాత్రం అవకాశం దొరికితే ఎదురు తిరగడం లోపల, అవతలోడు చిక్కితే చీల్చి చెండాడడం లోపల మంచి ప్రావీణ్యం ఉన్న కేసీఆర్ గత రెండు సంవత్సరాలుగా తోకముడిచిన పరిస్థితి కనబడుతూ ఉన్నది. కారణం ఏంటి అంటే అంతులేని దోపిడీ, ప్రజల మీద ప్రేమ లేని ఆయన యొక్క విన్యాసాలు ప్రజలకు తెలిసిపోయాయన్నటువంటి వాస్తవాన్ని గ్రహించిన కేసీఆర్ తోకముడిచిన సంగతి తెలిసింది. కానీ అప్పుడప్పుడు తన మెదడుకు పని చెప్తూ ప్రజలను మతి అంటే వాళ్ళ యొక్క దృష్టిని మళ్లించే కార్యక్రమాలు చేయడం లోపల దిట్ట అయిన కేసీఆర్ రాజకీయ దోపిడీకే పాల్పడ్డాడు తప్ప ఎక్కడ కూడా ఆయన నిజాయితీ కనబడిచినట్టు కనబడలేదు. చేసింది గోరంతా చెప్పుకునేది కొండంతా ఉన్నటువంటి తీరుగా ఈ రాష్ట్ర పరిస్థితి ఏర్పడ్డది. నిజంగా నమ్మి ప్రజలు ఆయనను, ప్రజలు నమ్మినటువంటి ప్రజలు ఆయనను ప్రజలు ఆయన నమ్మి ఆయన ముఖ్యమంత్రి చేస్తే నిజానికి ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పనులు చేయాల్సినటువంటి కేసీఆర్, ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి రానటువంటి అపవాదాలను మూటగట్టుకున్నటువంటి కేసీఆర్ ఏమనుకున్నాడంటే, నా తెలివితేటల కింద తెలంగాణలో ఉన్నటువంటి యువకులు ఎంత, పేపర్లు ఎంత, టీవీలు ఎంత, యూట్యూబ్ ఛానళ్ళు ఎంత, నా దెబ్బకు గిలగిల కొట్టుకుంటే అనుకున్నాడు. కానీ పైసలు ఎక్కువైన తర్వాత రాజ్యాంగం అనేది ఆయనకు చాలా చిన్నగా అనిపించింది. అదే పెద్ద ఆయన చేసినటువంటి పెద్ద మైనస్. ఎవడు కూడా ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు కాకుండా తన కుటుంబానికి మేలు చేసుకున్నాడు ఎవడైనా, తనంతకు తాను డబ్బు కొట్టుకున్నాడు ఎవడైనా ఆ డబ్బులో పడిపోవాల్సిందన్న సంగతి గ్రహించక చేసినటువంటి కేసీఆర్ తప్పులను ఒకసారి ఆయన ఏం మాట్లాడిండు మనం ఆయన గురించి విశ్లేషణ చేద్దాం. మీరు కూడా చెప్పొద్దు, మీరు కూడా కామెంట్ చేయొచ్చు, వాస్తవం ఏంది అవాస్తవం ఏంది అనేది. రైట్, ఇక్కడ ఏమంటున్నారంటే నిన్న నేను విచారణకు రాను, నువ్వే దిగిపో. పవర్ కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డిపై కేసీఆర్ ఎదురుదాడి. విచారణ చేసే నైతికత మీకు లేదు, పరిధి దాటి వ్యవహరిస్తున్నారు. Bhadradri thermal station sub sub critical ప్లాంటే ప్లాంటే తప్పేంటి? ఛత్తీస్గఢ్ నుంచి యూనిట్ కరెంటు మూడు పాయింట్ తొమ్మిది సున్నాకే కొన్నాం, అది కాస్ట్లీనా? యాదాద్రి ప్లాంట్కు రెండు వేల పదిహేనులో భూమి పూజ చేశాం, కానీ కరోనా వల్ల టైం అయింది, లేట్ అయింది. దానికే మీరు టైంకు టైంకు టైం పూర్తి కాలేదన్నట్లు మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వాన్ని బదనాం చేసే చేసేలా మీ తీరు ఉంది. మీ ఎంక్వైరీ చట్టం మీ ఎంక్వైరీ చట్ట విరుద్ధం. స్వచ్ఛందంగా బాధ్యతల నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేసిండు. వా, ఏం చేసినావు కేసీఆర్! నిజానికి కేసీఆర్ పవర్ ఏంటో, కేసీఆర్ దమ్మేంటో చూపించాలనుకున్నటువంటి కేసీఆర్ వా దెబ్బ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది అనుకున్నాడు. కానీ ఇలా ప్రజలు తాను ఎదురు తిరిగితే సైలెంట్ ఉంటారు అనుకున్నాడు కేసీఆర్. తాను మాట్లాడింది వేదం అనుకున్నాడు కేసీఆర్. కానీ జగన్మోహన్ రెడ్డిని ఎన్కేసుకొచ్చినా, చంద్రబాబు నాయుడిని చీల్చి చెండాడినా, నరేంద్ర మోడీ మీద ఏడు సంవత్సరాలు ప్రేమ ఉలకవసి మూడు సంవత్సరాలు ఆయనతోని వైరం ఉన్నట్టు నటించిన, ఇవాళ తెలంగాణకు ముందు సోనియా కాళ్ళు మొక్కినా, తెలంగాణ అయిపోయినాక ఇచ్చినాక దయ్యమని పిలిచిన, ఈ దేశంలో కుటుంబ పాలన, ఈ రాష్ట్రంలో కుటుంబ పాలన చేసిన ఈ రాష్ట్ర పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విధానం అన్నిటినీ ఇలా పాతరేసి పేదరికాన్ని నిర్మూలిస్తున్నటువంటి కేసీఆర్ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా స్వైర విహారమే జరిగింది తప్ప ఏమీ ముందుకు రాలేదని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా కేసీఆర్ మాటల మాంత్రికుడు, మంచి మాటకారు, ఎవరినైనా సడన్గా దెబ్బ కొట్టగలడు, కానీ అది శాశ్వతంగా నిలవదు. ఎందుకంటే ఆయన మాటలో నిజాయితీ లేకుంటుంది. చంద్రబాబు నాయుడిని డర్టీ ఫెలో అన్నాడు, డమ్మీ ఇంగ్లీష్ అన్నాడు, బొట్టర్ ఇంగ్లీష్ అన్నాడు. చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాలు కాదు మన్ను కూడా చేయలేదని బొందని అన్నాడు. చంద్రబాబు నాయుడికి అంత సీన్ లేదన్నాడు. జగన్ చేతిలో బొక్క బోర్ల పడ్డాడు అన్నాడు. కానీ అప్పుడెప్పుడో దేశంలో రాజకీయాలను చంద్రబాబు నాయుడు చక్రం తిప్పిండా, ఆయన బొంద అని చెప్పి చంద్రబాబు నాయుడు ఏదైనా చక్రం తిప్పితే నేను తిప్పుతా కేసీఆర్ను, ఎవరి నుంచి కాదన్నాడు. కానీ కేసీఆర్ బొక్క బోర్ల వాడి పండ్లు పడితే ఇవాళ కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం చంద్రబాబు నాయుడుకి వచ్చింది. గుడ్లు ఇట్లా కళ్ళు తెరిచి గుడ్లు ఉపగి అప్పగించి చూసేటువంటి పరిస్థితి కేసీఆర్కి ఏర్పడ్డది. ఏం చేయాలనో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి కేసీఆర్కు తాను చేసిన గుంతలో తానే పడ్డటువంటి పరిస్థితికి ఏర్పడ్డది. కానీ ఇలా దొరికిందే తడవుగా దొరికింది తడవుగా పన్నెండు పేజీల లేఖ రాసి ఇక్కడ ప్రశ్నల ప్రశ్న వర్షం కురిపించినటువంటి కేసీఆర్కు నిజంగా భయపడ్డా, లేదంటే దోపిడీకి పాల్పడ్డా, లేదంటే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడా అనే విషయం మీద ఏవిఎం మార్క్ విశ్లేషణ ఉంటుంది. మీరు ఒకసారి చూడండి. ఇక్కడ మీరు ఒకసారి ఇది అబ్జర్వ్ చేస్తే ఈయన ఏమంటున్నాడు అనేది ఒక మ్యాటర్ చదివిన తర్వాత కొంచెం క్లియర్గా మాట్లాడదాం. గత బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోళ్ల అక్రమాలపై విచారణ జరుపుతున్న జస్టిస్ నరసింహారెడ్డి జ్యుడిషియల్ జ్యుడిషియల్ కమిషన్పై మాజీ C M B B R S chief K C R K C R ఎదురు దాడి ఎదురు ఎదురు దిగారు ఎదురు దాడికి దిగారు. ఇక్కడ వచ్చి వివరణ ఇవ్వాలని కమిషన్ చైర్మన్ ఆదేశిస్తే విచారణకు తాను రానని, మీరే కమిషన్ చైర్ పదవి నుంచి దిగిపోవాలంటూ ఆయనకు శనివారం పన్నెండు పేజీల సుదీర్ఘ లేఖ రాశారు. తాను కరెంటు కోతను తన కరెంటు కొనుడు తప్ప తప్పు కాదని, దానిపై ఎంక్వైరీ చేయడమే తప్ప అన్నట్టు అన్నట్టుగా అందులో ప్రస్తావించారు. తమ ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోలులో పవర్ ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు ఏమీ జరగలేదని జరగలేదని ఆ అంశంపై ఎంక్వైరీ చేయడం చట్ట విరుద్ధమని కేసీఆర్ పేర్కొన్నారు. ఎంక్వైరీ పూర్త పూర్తవకముందే తప్పు జరిగినట్టుగా enquiry commission chairman justice Narasimha Reddy మాట్లాడుతున్నారని, పరిధి దాటి వ్యవహరిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎంక్వైరీ కమిషన్ ముందు హాజరైనటువంటి హాజరై తన వాదనను వినిపించ వినిపించినా ప్రయోజనం ఉండదని తెలిపారు. ఎంక్వైరీని చేసేటువంటి నైతిక నైతికతను జస్టిస్ నరసింహారెడ్డి కోల్పోయారని కేసీఆర్ దుయ్యబట్టారు. అసాధారణ నిర్ణయాలు తీసుకున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఐదు వేల మెగావాట్ల విద్యుత్ కొరత కొరత ఉందని, నాటి అసాధారణ పరిస్థితుల్లో తమ ప్రభుత్వం అసాధారణ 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 నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని కేసీఆర్ తన లేఖలో లేఖలో పేర్కొన్నారు. విద్యుత్ కొనుగోళ్లకు, విద్యుత్ ప్లాంట్ల నిర్మాణాలకు అన్ని అనుమతులు తీసుకున్నామని చెప్పారు. చట్టరీతిలో చట్ట పరిధిలోనే అన్ని వ్యవహారాలు చేసి సక్సెస్ అయ్యామన్నారు. నాటి తమ ప్రభుత్వానికి బద్నాం చేయడానికి సీఎం రేవంత్ రెడ్డికి కుట్ర పన్ని ఎంక్వైరీ కమిషన్ వేశారని ఆయన ఆరోపించారు. ఎంక్వైరీ కమిషన్ వేయడం చట్ట విరుద్ధమని చెప్పాల్సినటువంటి వ్యక్తే ఎంక్వైరీ కమిషన్కు చైర్మన్గా వ్యవహరించడం బాధాకరమని పేర్కొన్నారు. అబ్బబ్బబ్బ. నేను ఏమంటున్నానంటే కేసీఆర్ గారు, మీరే తెలివివంతులు అనుకోవడం ఫస్ట్ మీ మూర్ఖత్వం. నీ లూటి రాజకీయం తెలవనోడు తెలంగాణ రాజకీయ రాజ రాష్ట్రంలో ఎవరు లేదని నువ్వు అనుకోవడం ఇంకా మూర్ఖత్వం. ఇక నువ్వు చేస్తున్నటువంటి పని ఏంటంటే, నీకు ఒక్క ఆవగింజంత సందు దొరికితే దాన్ని కొండంత మార్చుకోగలవు, నీ వైపు మార్చుకోగల సామర్థ్యం ఉన్నటువంటి నువ్వు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా విధ్వంసం చేసినవో ఈ దేశ ప్రజ ఈ రాష్ట్ర ప్రజలకు క్షుణ్ణంగా తెలుసు. ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు అమ్మినా, ఏడు లక్షల కోట్ల అప్పులు తెచ్చినా, ఈ రాష్ట్రం ఉన్న ఖజానాను మొత్తము వ్యవస్థలన్నీ కుదబెట్టుకున్నా, కుటుంబ పాలన చేసిన, ఎక్కడి గొంగడి అక్కడనే వేసి ఒక్క గురుకులను కట్టకుండా, ఒక్క దవాఖాన కట్టకుండా, ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా ఇవాళ పిశాచమైనటువంటి దోపిడికి పాల్పడి ఈ రాష్ట్రం మీద నువ్వు ఏమో చేసినావని నువ్వు చెప్తా ఉన్నావు కదా. ఇక్కడ నువ్వు భద్రాద్రి భద్రాద్రి రామగుండంకి సంబంధించినటువంటి భద్రాద్రి భద్రాద్రి కానీ లేదంటే ఇక్కడ మనకు ఇక్కడ యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి విద్యుత్ ప్లాంట్లలో నువ్వు విద్యుత్ ఉత్పత్తి చేసినవా, నువ్వు ఎంత ఖర్చు పెట్టిందనే దాని మీద నీకు సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడివే, నువ్వు సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడివే, నువ్వు ఏమైనా మాట్లాడగలుగుతావు. ఎంక్వైరీకి పిలిచినప్పుడు ఒక పని చేయాల్సింది మీరు మీరు ఎంక్వైరీకి నేను రావడానికి సిద్ధమే, కానీ లైవ్ పెట్టండి అని చెప్పు. అన్ని టీవీ ఛానళ్ళతో లైవ్ పెట్టి బహిరంగంగా ఎంక్వైరీ చేయమని చెప్పు. ఆ ఎంక్వైరీలో ఆయన అడిగిన ప్రశ్నలకు నువ్వు దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చి నీ యొక్క నిజాయితీని, నీ యొక్క పరువును, నీ యొక్క తెలివితేటలను నువ్వు ఇది ఈ రాష్ట్రానికి ఇచ్చిన అందించినటువంటి సేవను నిరూపించుకోలేవా? నిరూపించుకోగలవు. కానీ ఒక్క పత్రికలో ఏదో రాసి నేను నిజమే కొన్నా, నేను తప్పు చేయలేదు, నీ ఎంక్వైరీ కాదు, నువ్వు దిగిపో, నువ్వు కాదు చెప్పాల్సింది. నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క డబ్బును, సొమ్మును నాయకునిగా ముఖ్యమంత్రిగా కాపాడాల్సినటువంటి నువ్వు అడ్డదారిలో దొడ్డిదారిలో దోచినందుకు ఖచ్చితంగా నువ్వు శిక్షార్హుడవు. ఇలా కమిషన్ ముందుకు రాకపోయినా కోర్టు ముందుకు రాక తప్పదు. కోర్టులో నిరూపణ అయిన తర్వాత నువ్వు ఊచలు లెక్క పెట్టక తప్పదు కదా. నువ్వు ముఖ్యమంత్రి అయి ఉండవచ్చు, కానీ నువ్వు మనిషివే కదా. మనుషులు ఎవరు తప్పు చేసినా వాళ్ళందరికీ చట్టం పర చట్టం ముందు ఇలా కటిక పేదరికంలో ఉన్నవాడైనా నీలాంటి ముఖ్యమంత్రి అయినా దోపిడికి ఎవడు పాల్పడ్డా, ప్రజాధనం ఎవడు దోసుకున్నా శిక్షార్హుడన్న సంగతి మీకు తెలిసే కదా. నేను అడుగుతా ఉన్నా, I'm once again I'm requesting the ex chief respected chief minister of Telangana, why don't you come why don't you come and express your views in front of the media, live live media? Why don't you proof they are false, they are making false uh, allegations against you? You have you, are, you got an opportunity to prove against them. So instead of that, what you are doing, you wrote a twelve pages of a letter and uh, just you came out. అంటే పన్నెండు పేజీల లేఖ రాసి చేతులు దులుపుకున్నటువంటి కేసీఆర్, నీకు ఇది తగునా? నీకు ఇది తగునా? ఆయనకి ఎంక్వైరీ చేసేటువంటి సామర్థ్యం లేదని చెప్పాలంటే ఆయన అవినీతి చేసినట్టు నువ్వు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? బాధ్యత లేదా? అడిగినప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరునిగా నువ్వు వచ్చి మీడియా ముందు వచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. కానీ నువ్వు వస్తలేవంటే కారణం ఏంటి అంటే, కారణం ఏంటంటే నీకు భయం అవుతుంది. నువ్వు ఆ ఎంక్వైరీలో నీ వాదనను వినిపించచ్చు, నువ్వు చేసినటువంటి పనిని వాళ్ళు అడిగే క్వశ్చన్లతో మట్టి కరిపించచ్చు. కానీ నువ్వు ఆ పని చేస్తలేవంటే నువ్వు మట్టి కరుస్తానని భయపడి నువ్వు ఎంక్వైరీ మీద లెటర్ అయితే ఉందా ఏదా నువ్వు రాసి మీద నొక్కొచ్చు. నీ తెల నమస్తే తెలంగాణ లెటర్ రాసింది ఇంతకు వాళ్ళు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నమస్తే తెలంగాణ రాసినటువంటి రాతలాగానే నీ లెటర్ ఉంది తప్ప అందులో ఏం లేదు. నేనేమంటున్నానంటే ఎంక్వైరీ ఉన్నప్పుడు రా అంటున్నాం. ఎంక్వైరీ అన్నప్పుడు అదేమో ఏ తుపాకీ తూటలా అరణ్య అడవులకు రమ్మంటురా? అడుగు బహిరంగ లెటర్ కోరు. నువ్వు బహిరంగ లెటర్లో బహిరంగ లేఖలో నువ్వు కోరు, నేను తెలంగాణ రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్న ఛానళ్ళన్నీ తీసుకొచ్చి నా ముందర పెట్టి లైవ్ టెలికాస్ట్ చేస్తే నేను చేసిన పనులు చెప్పుకుంటా, మీరు అడిగే ప్రతి క్వశ్చన్కు ప్రతి నేను సమాధానం చెప్తా అని చెప్పే దమ్ము నీకుందా? నీకు లేదు. నీకు దమ్ము లేదు కాబట్టి ఆ విచారణకు వచ్చినప్పుడు నువ్వు మాట్లాడే మాటలు రికార్డ్ చేసి బయట పెడతారని వణికిపోయిన కేసీఆర్ తప్పనిసరి పరిస్థితుల్లో నేను కొన్నా, నేను అమ్మినా, నేను అంతే చేసినా, నేను చేసిన తప్పులేదు, నువ్వు దిగిపో. ఇదేందా ఇదేందా అంటున్నా? ప్రశ్నలు అడిగితే దిగిపో అంటావా? ప్రశ్నలు అడిగితే దిగిపో అనడం ఏందనేది ఒక శోచనీయమైనటువంటి అంశం. ఏమంటే నేను విచారణకు రాను, నువ్వే దిగిపో. ఎవరు అర్థమున్నదా ఆయనలా? నేను విచారణకు రాను, నువ్వే దిగిపోవాలన్నట. పవర్ కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డిపై కేసీఆర్ ఎదురుదాడి చేస్తాడు. ఇదేనా నీ దాడి? ఇదేనా నీ సంస్కృతి? ఇదేనా నాలుగు కోట్ల మందికి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఓడిపోయిన తర్వాత ఇచ్చేటువంటి సమాధానం? ఇదా నీ ప్రజల మీద ఉన్నటువంటి గౌరవం? విచారణ చేసే నైతికత మీకు లేదు. ఎవరికుందో చెప్పు మరి. ఆయనకు విచారణ చేసే నైతికత లేదు, ఎవరికుందో చెప్పు అంటున్నా. ఎవరికుందో చెప్పు. పరిణతి దాటి వ్యవహరిస్తున్నారు. అబ్బా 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 అబ్బా, నువ్వు వ్యవహరించలేదా? పరిణతి దాటి వ్యవహరిస్తున్నారట. ఏం చేసిరా? నీ మీద దాడి చేసిరా? ఏంది ఏం చేసిరా అంటున్నా. Yadadri thermal station sub sub critical ప్లాంటే, sub critical plant అంట. తప్పేంది అబ్బా, తప్పేంది? అవును నేను ముఖ్యమంత్రినే, అవును నేను ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమిని అమ్మినా, తప్పేంది? ఏడు లక్షల కోట్ల అప్పు తెచ్చిన తప్పేంది? అవును నా బరాబర్ మాది కుటుంబ పాలనే, తప్పేంది? అవును బరాబర్ నా బిడ్డ జైలుకు పోయింది, తప్పేంటి? అవును బరాబర్ నా కొడుకు విదేశాల్లో బిజినెస్ చేస్తాడు, కోట్ల రూపాయలు సంపాదించాడు, వేల కోట్లు, తప్పేంది? అవును నేను లూటీ చేసిన రాష్ట్రాన్ని, తప్పేంది? ఇదే కదా నువ్వు మాట్లాడేది.
సబ్స్టేషన్ ప్లాంట్ తప్పేంటి? ఛత్తీస్గఢ్ నుంచి యూనిట్ కరెంటుకు మూడు తొంభైకే కొన్నాం, అది అది కాస్ట్లీనా? నువ్వు మూడు తొంభై కొన్నావా ఏం కొన్నావు వచ్చి చెప్పు అంటున్నా. నువ్వు తప్పేంటి అంటున్నావు కదా, తప్పేంటి? యూనిట్ కొన్నావు మూడు తొంభై కొన్నావా చెప్పు. విచారణ విచారణ ఒక ఒక విచారణ సంస్థను తప్పు పట్టడం ఏందా? నువ్వు నువ్వు ముఖ్యమంత్రి కావు, ఇప్పుడు గుర్తుపెట్టుకో, నువ్వు ముఖ్యమంత్రివి కావు. యాదాద్రి ప్లాంట్కు రెండు వేల పదిహేనులో భూమి పూజ చేశాం. అబ్బా, ఈ భూమి పూజ గురించి చెప్పాడు అసలైన కార్యక్రమం అయితే. కానీ కరోనా వల్లే కరోనా వల్లే లేట్ అయింది, దానికి మీరు మీరు టైంకు పూర్తి కాలేదు అన్నటువంటి మాట్లాడుతున్నారు. నేను ఏమంటున్నా అంటే టైంకి ఎందుకు పూర్తి కాలేదు అని అడిగితే ఇది పెట్టిండు, ఈ రెండే అడిగిండా? ఈ ఇది ఎంత కొన్నారు? ఈ రెండు ప్రశ్నలు అడిగిండా? నువ్వు రెండింటికి సమాధానం చెప్పినావు. ఏమేం ప్రశ్నలు అడిగితే దేనికి సమాధానం చెప్పినావు? వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంది, నువ్వు సమాధానం చెప్పింది ఏంటి అంటున్నా. అంటే ఈ ఈ మూడు ప్రశ్నలకు జవాబు చెప్పలేక భయపడినావా? ఈ మూడు ప్రశ్నలకు జవాబు చెప్పేవాడు. నేను ఏమంటున్నా అంటే ఆ ప్లాంట్ ఎస్టిమేషన్ ఎంత, దానికైన ఖర్చు ఎంత, దాని నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్ ఎంత, దానికి తిరిగి తిరిగి ప్రజలు కట్టేసేది ఎంత, మొత్తం ప్లాంటు అదే భద్రాద్రి కానీ భద్రాద్రి కొత్తగూడెం ప్లాంట్ అయినా యాదాద్రి పవర్ ప్లాంట్ అయినా ఈ రెండు ప్లాంట్లకు నువ్వు ఎస్టిమేషన్ ఎంత వేసినావు, ఎంత ఖర్చు పెట్టినావు, ఎంత కొనుగోలు చేసావు ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్తు, ఆ అయిన డబ్బు ఎవరు కట్టాలి, నిజంగా వచ్చిన కరెంట్ ఎంత, అయ్యే ఖర్చు ఎంత, ఆ డబ్బును ఎవరు కట్టాలనే దానికి సమాధానం చెప్పు. బబ్బబ్బబ్బా ఏమున్నారా మీరు, నాకు అర్థం కాదు. ఇక పూర్తి కాలే అని మాట్లాడుతున్నారు నేనంట, కానీ కరోనా వల్ల లేట్ అయింది, దానికే మీరు టైంకి పూర్తి కాలేదు అన్నట్లు మాట్లాడుతున్నారు. టైంకి పూర్తి పూర్తి కాలేదు అడిగితే తప్ప, అదే భూత పదమా? టైం పూర్తి కాలేదు అన్నందుకు దిగిపోవాలన్నా? టైంకి ఎందుకు పూర్తి కాలేదు అని అడిగితే నేను నువ్వు రావా, నిన్ను బూతులు తిట్టిరా, ఎందుకు రావు నువ్వు, నేను విచారణ నువ్వు దిగిపోయి ఎందుకు దిగిపోవాలంట? ఇది కరెంటు ఎంత గుణం అని అడిగినందుకు తప్పయిందంట, లేదంటే తొందరగా ఎందుకు పూర్తి చేయలేదని అడిగినందుకు ఈ రెండింటికి సమాధానం చెప్పిండు నేను. ఈ రెండింటికి సమాధానం చెప్తూ నేను రానంట. ఈ రెండు ప్రశ్నలు ఏమైనా తప్పున్నాయా ఇంట్లో అడిగిన దాంట్లో? నువ్వు రాకపోవడానికి కారణం ఏంటి అని ఏమడిగిరనే నువ్వు చెప్పాలి. ఇంకా రెండోది ఏం చెప్పిండంటే పూర్తి కాలన్నాడు. గత ప్రభుత్వాన్ని బదనాం చేసేలా ఉంది. ఏది ఏంది బదనాం చేసే ప్రశ్న ఒకటి ఇందా మనకు తెలిసిన కాడికి? ఇలా ఎంతకు ఛత్తీస్గఢ్ నుంచి థర్మల్ కొన్నావు నువ్వు, థర్మల్ ప్లాంట్స్ రెండు పెట్టినావు, ఎందుకు లేట్ అయింది అడిగితే ఇలా బదనాం చేసినట్టుందా? ఇలా బదనాం చేసినట్టు ఏ ప్రశ్న ఉంది చెప్పాలి. గత ప్రభుత్వాన్ని బదనాం చేసేలా మీ పని మీ తీరు ఉంది. ఇక మీ ఎంక్వైరీ చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం, స్వచ్ఛందంగా బాధ్యతల నుంచి తప్పుకోవాలని డిమాండ్. మరి నువ్వు చేసిందంతా చట్ట, మీరు దోపిడీ చేసి దోసుకోవడం చట్ట చట్టానికి అనుకూలమా సార్ కేసీఆర్ గారు?
ఏడు లక్షల కోట్ల అప్పు తెచ్చి ఉన్నకాడికి దండుకోవడం చట్ట చట్టరీత్యా అంటే చట్టానికి అనుకూలమా? అడ్డదారులు దొడ్డిదారులు అడ్డగోలుగా రేట్లు పెంచి మద్యం మీద మద్యాన్ని కింద మీద చేసడము చట్ట సహితమా? ఏందో ఏమో నాకు అర్థం కాదు. ఈ ఈ కేసీఆర్ కేసీఆర్ యొక్క ఎదురుదాడి అనేది ఇక ప్రజాస్వామ్యాన్ని సిగ్గుతో తలదించుకుంటా ఉన్నది. ఒక మాజీ ముఖ్యమంత్రులు ఎవరైనా నాలుగు కోట్ల మంది ప్రజలకు బాధ్యతగా ఉన్నటువంటి వ్యక్తి తాను చేసినటువంటి పనులకు పనుల మీద ఎలాంటి ఎంక్వైరీ చేసినా బహిరంగంగా వచ్చి నేను మాట్లాడతాను చెప్పాల్సినటువంటి నీవు ఇలా ఒక్క కమిషన్కే వణికిపోతా ఉన్నావు. ఇంతవరకు నువ్వు ఒక్క ఒక్కటి కూడా ఎదుర్కోలేదు. కాళేశ్వరం మీద ఇంకా నీ ఎంక్వైరీ స్టార్ట్ కాలేదు. ఇలా నువ్వు భద్రాద్రి కొత్తగూడెం ప్లాంట్లు అని చెప్పుకున్నటువంటి నువ్వు అవి లోపభీష్టంగా ఉన్నాయి. అవి నువ్వు పెట్టినటువంటి డబ్బులకు అది ఉత్పత్తి చేసే విద్యుత్తుకు ఎలాంటి సంబంధం లేదు. పది రూపాయలకు వచ్చేది లక్ష రూపాయలు పెట్టి కొన్నటువంటి పరిస్థితి తీసుకొచ్చినావు. అలాంటి పాలన కా ఇటు ఇట్లా రావడానికి కారణం నీ అవినీతే, నీ కుంభకోణాలే, నీ మోసపూరితమైన రాజకీయ విధానాలే. నాలుగు కోట్ల మంది పుట్టగొట్టినటువంటి కేసీఆర్ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలనకు ఇవి పరాకాష్ట అని తెలియజేస్తున్నారు.